তাৰ কেইটি প 그 친구가 이친구 మీకు ఉపయోగించవలసిందిగా అధిగమించడానికి చాలా సాహసోపేతమైనటువంటి పనులు చేశారు అంటే ఏదైనా డిజాస్టర్ డిజాస్టర్ అనేది వచ్చినప్పుడు ఆ డిజాస్టర్ని ఎలా మేనేజ్ చేస్తారు ఎలా ఫేస్ చేస్తారు ఎలా దాన్ని మళ్ళీ యథా స్థానానికి తీసుకొస్తారు అనే దాన్ని బట్టి ఆ యొక్క ఆఫీసర్ కానీ ఇక్కడ కట్టుదిట్టమైన పకడ్బందీ చర్యలు అమలు చేయబట్టి గుంటూరు జిల్లా చాలా చక్కగా కోవిడ్ గదిలో కలెక్టరేట్కి ఇక్కడికి రావడం కలెక్టరేట్లోనే సార్ తప్పనిసరిగా ఇక్కడ వచ్చి ఆ ద్వారా పనిచేయించి సక్సెస్ఫుల్గా లక్ష్యం పనిచేయడం జరిగింది ఇది ఆఫీసర్కి జనరల్గా నా అధికారిని నేను ఇన్ని రోజుల్లో రీత్యా కానీ వేరే రీత్యా కానీ ఎక్కడ ఎప్పుడు కూడా చూడలేదు నేను తిరిగిన వీటిలలో కాబట్టి పేరు పేరున మా ఓ అసోసియేషన్ తరఫున మన జిల్లా కలెక్టర్ నా స్థాయికి నేను ఆ కలెక్టర్ ఆఫీస్లో సారు ఏదైనా విజిట్ చేసి ఎదుతామండి అక్కడ నమస్తే పెట్టంగానే తలకా ఏమైనా పని ఉందా అది నిజంగా నేను రెండు చేతులు వచ్చి పోయినా కూడా పని చేయటానికి వెనకాడే పరిస్థితి ఉండదని చెప్పని కూడా నీ సభ్యంగా ఎందుకంటే అది అలా మనసుతో ఆలోచించి చేయగలిగిన అధికారులు అతి కొద్ది మంది ఉంటారు ఆ కొద్ది మందిలో మేము చూసిన వాళ్ళలో ఒక దినేష్ కుమార్ గారిని బిలోడు కలెక్టర్ డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ అండ్ డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ ఎందుకంటే నిద్రపోయారు లేదు ప్రేరణతోటి మళ్ళీ డేటా అంతా తెప్పించుకుని ఇదే ప్రభుత్వం ఐదు సంవత్సరాల క్రితం ఉన్నప్పుడు బోర్వెల్ మేము చాలా హ్యాపీగా ఉన్నాం సార్ మేము కొంతమంది మిత్రులు బృందం సారు వెళుతున్నటువంటి ప్రదేశం గురించి మా ఆఫీసులో మేము అనుకున్నటువంటి భావన ఏంటంటే జిల్లాల విభజనలో మా డైరెక్టర్ గారు విశాఖపట్నం డిడి గారిని అల్లూరి సీతారామరాజు జిల్లాకి ఆ పోస్టుని మార్చినప్పుడు చాలా బాధపడ్డాం ప్రమోషన్ వచ్చిన వాళ్ళు అడవిలో పనిచేయాలి ఏడీగా ఉన్నవాళ్ళు టౌన్లో పనిచేయాలని పాల్గొన్నాం సార్ టూ ఇయర్స్ నుంచి ఆయన సహకారంతోనే ఆ నీటి ఉన్న పరిస్థితుల్ని ధైర్యంగా ఎదుర్కొని మన నేను పనిచేసే ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్కి ఎంతో సహకారం అందించడం జరిగింది సో ఇట్లాంటి గ్రౌండ్ రియాలిటీస్ ప్రాబ్లమ్స్ ఎన్ని ఉన్నా కూడా కలెక్టర్ గారి సహకారం వల్లనే ప్రాక్టికల్గా ఆయన ఆలోచించడం వల్లనే అలా ఆయన మాకు డిపార్ట్మెంట్కి ఎంతో సపోర్ట్ చేయటం వల్ల మేము ఈ జిల్లాలో పనిచేయగలిగినాం తమిళనాడు నుంచి మోటరైజ్డ్ బోట్స్ అనేవి వచ్చేటివి అది ఎనిమిది కిలోలు అవుతున్న వెంట చేయాలి కానీ చాలా వరకు అన్నీ కూడా తీర ప్రాంతంలో వచ్చి వేట చేస్తుంటే వాళ్ళందరూ మంచి ప్రతిసారి ప్రతి సోమవారం గ్రీవీన్ సెల్కి వచ్చి అర్జీలు ఇవ్వడం జరుగుతుంది కలెక్టర్ గారి కలిసి ఏంటిది ఇష్యూ అంటే సార్ కోవిడ్ టైంలో తమిళనాడు చీఫ్ సెక్రటరీ అండ్ ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ కూర్చొని ఈ విషయం మీద మాట్లాడలేని ఇష్యూ ఇది చాలా పెద్ద ఇష్యూ సార్ చాలా ఇబ్బందిగా ఉంది చాలా ప్రతిసారి ఇదే జరుగుతుందంటే సార్ అప్పుడప్పటి కడలూరు అండ్ నాగపట్నం కలెక్టర్లతో మాట్లాడి ఆ యొక్క ఇష్యూ చాలా రిసార్జ్ చేయడం జరిగింది దాదాపు నైంటీ పర్సెంట్ బోర్సలు రాకుండా పోయినాయి సో ఇది మా మత్స్యకారులందరూ కూడా సముద్ర మత్స్యకారులు ఎల్లప్పుడూ కూడా మీరు ఉంటారు సార్ ఏదో కాన్ఫిడెన్స్తోనే వర్కప్ చెప్పినప్పుడు మనం ఆ కాన్ఫిడెన్స్ నిలబెట్టుకొని చేయాలి అని చెప్తాం అదేవిధంగా సూపరింటెండెంట్స్ కానీ స్టాఫ్ కానీ కోఆపరేట్ చేసి ఈ టెన్యూలో సార్ టెన్యూలో బాగా చేయగలిగారు చేశారు కూడా అండ్ సారు చాలా సాఫ్ట్గా ఉంటారు బట్ అప్పుడప్పుడు కూడా కాపు వస్తుంది రాకుండా ఉంటే జిల్లా కలెక్టర్ పోస్ట్కి అర్థం ఉండదు టూ త్రీ టైమ్స్ నేను కూడా ఫేస్ చేశాను బట్ దానికి కారణం సార్ చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ నాకు సరిగ్గా అర్థం కాకూడదు అంటే ఒక విజన్ ఉంటుంది ఒక విజన్తో చెప్తారు ఒకసారి మన నాలెడ్జ్ సరిపోదు అది కొంత అర్థం చేసుకోవడానికి ఆ గ్యాప్ వల్ల ఒక టూ త్రీ టైమ్స్ ఫేస్ చేసినప్పటికీ So, thank you so much. <laughs> On a lighter note, basically. Uh, I'm sure he has done a tremendous work in Prakasham and he will continue to do the same in ASR also. Our journey started from Anantapur. Both of us were assistant collectors in Anantapur and uh, he was sub collector Narshapur, I was sub collector Rajamundry then. He came as P.O.ITDA Rampa, then we, I was J.C. Krishna, then he was J.C. Guntur. We have been travelling like this, West Godavari, East Godavari, Krishna, then Guntur, now Prakasham. So, we are so happy that he is going back to his passionate uh, place. P.O.ITDA Rampa Chaudhavaram is a milestone in my husband's life. He keeps talking about it, he has um, great memories about that place, he has done tremendous work also there. ఈవెన్ ఐ గాట్ లాట్స్ ఆఫ్ కాల్ సేక్ దట్ మ్యాడమ్ సార్ వస్తున్నారంటే మాకు చాలా చాలా సంతోషం అమ్మ మీరు ఏమి మళ్ళీ సీఎంఓ వెళ్ళి అడగొద్దుకి మేము వేరే జిల్లా వెళ్దామని సార్ ఇక్కడే రావాలి మాకే పని చెయ్యాలి అని చాలామంది యూనో రిక్వెస్ట్ చేశారు నేను కూడా జిల్లా చేసిన మీరు అందరికీ తెలిసి ఐ థింక్ ఐ కెన్ సి లాట్ ఆఫ్ మై తహసీల్దార్ విట్ ఇండియా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఆల్సో నేను ఎలాంటి మీ అందరికీ ఐ నో అండ్ ఐ ట్రబుల్ యూ సో సో బట్ కంపేర్ కంపేర్ చేయండి హస్బెండ్ ఈస్ కలెక్టర్ ఆల్రెడీ కలీగ్స్ అందరూ కూడా చాలా మంచి మాట చెప్పారు ఎవ్రీ యూస్ టు టూ ఇంపార్టెంట్ ఫంక్షన్స్ ఫంక్షన్స్ ఒకటి రిటైర్మెంట్ ఎక్కడెక్కడ ఆఫీసెస్ రిటైర్ అవుతారు సెకండ్ వెన్ పీపుల్ ఫేర్ ఫేర్వెల్ టు అదర్ డిస్టిక్స్ so the term we'll get to know about uh, the quality of officer or uh, a quality of a good human being how people are giving a feedback that's very important for all, all of us so each and every one uh, it's like uh, written on the red book whether it is a red or green based upon your uh, feedback సో ఇట్ హెల్ప్స్ లాట్ ఆఫ్ లాట్ ఆఫ్ టైమ్స్ టు అండర్స్టాండ్ అవర్ సెల్ఫ్స్ మనకి కొన్ని క్వాలిటీస్ ఉంటాయి బట్ అది మంచి క్వాలిటీ చెత్త క్వాలిటీ అని అది ఫీల్ లెవెల్లో టెస్ట్ చేసినప్పుడు మీరు చెప్పినప్పుడు ప్రజలు చెప్పినప్పుడు ఆ ఫీడ్బ్యాక్ తీసుకొని ఇవి నీటు ముందుకు వెళ్ళాలి అది ప్రోత్సాహం చేయాలా అది వి నీటు కర్టెల్ కల్ అవుట్ అని సో దీస్ ఆర్ ద వెరీ రేర్ అకేషన్స్ ఎవ్రీవన్ షుడ్ అండర్స్టాండ్ దాట్ యు షుడ్ దిస్ ఇస్ ఎ గుడ్ రెట్రోస్పెక్షన్ ఐ మీన్ యువర్ ఇంట్రోస్పెక్షన్ అబౌట్ యువర్ పర్సనాలిటీ ఆర్ యువర్ క్యారెక్టర్ ఆర్ యాటిట్యూడ్ సో ఐ ఫీల్ దాట్ దిస్ ఇస్ వన్ ఆఫ్ వన్ సచ్ అకేషన్స్ ఐ మీన్ చాలామంది చెప్పారు ఈ చిరునవ్వు ఈ చాలా ఓపిగా వినడము సమ్ ఆఫ్ దిస్ టాలరన్స్ ఇస్ మై బ్లెడ్ అని అనుకున్నాను దట్స్ వై మ్యారిట్ దిస్ లీవ్ అండ్ వీ పుట్అప్ ఆల్మోస్ట్ టెన్ ఇర్స్వెన్ ఇయర్స్ వితట్ ఎనీ కైండ్ ఆఫ్ ఐ మీన్ బిగ్ కంప్లైంట్స్ అండ్ నన్ ఆఫ్ హైస్ ఫౌండ్ దాట్ ది వాళ్ళందరూ కూడా ఏదో కొట్టుకుంటున్నారు మంచి వాళ్ళు కాదు అట్లా అని చెప్పడానికి అట్లీస్ట్ వాళ్ళకి ఛాన్సెస్ ఇవ్వకుండా వీఆర్ ఏబుల్ టు సెయిల్ త్రూ లెవెన్ ఇయర్స్ ఆల్ వండర్ఫుల్ సో యూనిట్ హ్యావ్స్ దాట్ టావరెన్స్ ఆల్సో ఇప్పుడు చెప్పారు ఇట్స్ లవ్ మ్యారేజ్ అని సో ఓన్లీ మ్యారేజ్ వరకే లవ్ దాని తర్వాత యూ హ్యావ్ టు మేక్ ఇట్ వర్క్ సో ఇట్స్ నాట్ ఓన్లీ అబౌట్ లవ్ మ్యారేజ్ ఎవ్రీ మ్యారేజ్ డస్ ఐట్ సో సేమ్ థింగ్ ఇప్పుడు కలెక్టర్ అయిన తర్వాత హీ బిగమ్ కలెక్టర్ కాదు ఇట్స్ ఓన్లీ ఎ పోస్టింగ్ వెల్ యూ రియలీ వాంట్ బిగమ్ అన్ అడ్మినిస్ట్రేటర్ యూ టు మేక్ ఇట్ వర్క్ ఎందుకంటే ఇట్ స్టార్ట్స్ ఫ్రమ్ స్టార్టెడ్ ఫ్రమ్ వెస్ట్ గోదావరి కదా వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరి కృష్ణ గుంటూరు ప్రకాశం సో ఐవ్ సీన్ ద ఛాలెంజెస్ ది ఇన్ఎడిక్వేసీస్ ఇన్ టర్మ్స్ ఆఫ్ మ్యాన్ పవర్ తక్కువ ఉంటారు ద ఛాలెంజెస్ ఐ మీన్ ద వాస్నెస్ ఆఫ్ ద డిస్ట్రిక్ట్ బ్యాక్వర్డ్నెస్ ఆఫ్ ద డిస్ట్రిక్ట్ ఇదన్నీ కూడా ఒక్కొక్క జిల్లాకి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కూర్చొని అదే ఆలోచిస్తున్నాను కానీ మనందరికీ తెలుసు సో దినేష్ సార్ ఎట్లా పనిచేశారు యాజ్ వ్యక్తిగా ఆయన ఎట్లా ఉన్నారు సో నేను కూడా రెండు మాటలు చెప్తాను సార్ ఇప్పుడు అందరూ మీరు చెప్పారు ఏంటి టూ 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 రెండు సంవత్సరాలు రెండు నెలలు రెండు రోజులు ట్వంటీ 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 టూ రోజులు ఇరవై రెండు రోజులు సో అందులో రెండు సంవత్సరాలు నేను చూడలేదు సార్ నేను రెండు నెలలు ఇరవై రెండు రోజులు మాత్రం చూశాను సో ఇంత చూసిన తర్వాత కూడా ఇప్పుడు చాలామందికి ఐథింక్ తెలిసి ఉంటుంది ఇప్పుడు నాది ఇది ఫస్ట్ డిస్ట్రిక్ట్ ఫస్ట్ ఎలక్షన్ కానీ దినేష్ సార్ని కూడా ఫస్ట్ ఎలక్షన్ ఎంతమందికి తెలుసు అనిపించలేదు కదా సో ఆబ్జర్వర్ గారికి చెప్పారు అప్పుడు ఆబ్జర్వర్స్ కూడా అస్సలు నమ్మలేదు ఇది మీరు ఏం చెప్తున్నారు ఇది ఫస్ట్ ఎలక్షన్ ఇంతకుముందు మీరు చేయలేదా సో మన అందరికీ అర్థమవుతుంది కి ఒక ఆఫీసర్గా ఆయన ఎట్లా సిస్టమేటిక్గా ఎంత డీటెయిల్డ్గా ఎంత కాన్ఫిడెంట్గా ఆ సబ్జెక్ట్ని చదివి అంత డీటెయిల్స్ తీసుకొని పనిచేయగలుగుతారు అంటే జనరల్ అబ్జర్వర్స్ కూడా నా ముందే అది అస్సలు అనిపించట్లేదు సో లైక్ మేము జాయింట్ ప్రెస్ మీటింగ్స్కి వెళ్ళేవాళ్ళం సో నాకు సార్ అది అస్సలు అలవాటు లేదు సార్ కానీ మీ దగ్గర నుంచి నేను నేర్చుకుని ఏదో ఒకటి మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు సార్ ప్రతి ప్రెస్ కాన్ఫరెన్స్ కి వచ్చే ముందు సార్ ఒక టెన్ మినిట్స్ ఏ డిఆర్ఓ గారు ఏం బ్రీఫ్ నోట్ తయారు చేస్తారు ఆ బ్రీఫ్ నోట్ డిఆర్ఓ గారికి అంటే పది పేజీలు ఉంటాయి కానీ అందులో కూడా ఏం డాటా ఉంది అందులో ఏమేం క్వశ్చన్స్లు రావచ్చు అందులో ఏం క్లారిటీ ఇవ్వాలి అది మొత్తం రాసి ఆ టేబుల్ మీద నోట్ చేసి ఏదైనా క్లారిఫికేషన్ కావాలంటే అది కూడా అడిగి అది రాసి ఫుల్ ప్రిపరేషన్తో వెళ్ళేవారు అందుకే సార్ ఎన్ని ప్రెస్ కాన్ఫరెన్స్లు చూసాను సార్ నాట్ అ సింగల్ కాంట్రవర్సీ నాట్ సింగల్ ఫంబల్ నాట్ సింగల్ క్వశ్చన్ సో ఎంత అటెన్షన్ టు డీటెయిల్స్ ఉన్న అధికారి టెక్ చదువుకోమంది చూస్తారు అదేవిధంగా మన అబ్జర్ కొంచెం మేడం బీహే చేస్తున్నారు ఇటీవల 아다 아다 리스트아